వైఫ్ సిమ్రాన్ చెప్పిన ప్రకారం ఆయన రెడ్ కలర్ సూట్ లో కోటి రూపాయలు తీసుకుని ప్రాపర్టీ డీల్ క్లోజ్ చేయడానికి ఇంటి నుంచి బయలుదేరారని ఆ తర్వాత కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోందని చెప్తున్నారు పోలీస్ ఇన్వెస్టిగేషన్ తెలియదు నిజం చెప్తున్నా అమ్మ తోడు సార్ ఆ వాచ్ సవేర బాత్రూమ్ దొరికింది సార్ ఈ వాచ్ ఐడెంటిఫై చేయగలరా యా ఈ వాచ్ మా డాడ్ డే లాస్ట్ బర్త్ డే కి నేనే గిఫ్ట్ చేశాను పవిత్ర సో ఈ మన తెలిసిందా యా ఎంక్వైరీ జరుగుతుంది పవిత్ర మోహన్ గారి డాటర్ని డాడ్ మీ గురించి చాలా చెప్పారు మీ పిక్ కూడా సెండ్ చేశారు మీరన్నా మీ మ్యూజిక్ అన్నా మా డాడ్ చాలా ఇష్టం ఇన్ఫ్యాక్ట్ ఆయన లాస్ట్ కలిసింది మీరే హౌ వస్ హీ ఎలా ఉన్నారు ఎప్పుడైనా హివస్ హ్యాపీ మ్యాన్ బాగానే ఉన్నారు గణేష్ సార్ అరుణ్ గారి స్టేట్మెంట్ చదివినిపించు ఆయన ఓకే అంటే సైన్ తీసుకోండి ఎస్ సార్ ఈ నెల పద్దెనిమిదో తేదీన మోహన్ గారు ప్రైవేట్ కన్సర్ట్ కోసం నన్ను వాళ్ళ ఇంటికి రమ్మన్నారు నేను మధ్యాహ్నం వన్ ఓ వాళ్ళ ఇంటికి వెళ్ళాను నన్ను మిసెస్ మోహన్ లోపలికి ఇన్వైట్ చేశారు

సైన్ చేయండి సార్థ్యాంక్స్ అరుణ్ మోహన్ ఒక మాట చెప్పేవారు గతాన్ని ఎప్పుడు మర్చిపోవాలి భవిష్యత్ మీద దృష్టి పెట్టాలని మోహన్ లేని నా జీవితంలో భవిష్యత్ అనే పదానికి అర్థం లేదు మా పెళ్లి రోజున సర్ప్రైజ్ ఇవ్వడానికి అరుణ్ తో ప్రైవేట్ కాన్సల్ అరేంజ్ చేశారు మోహన్ వచ్చిన పది నిమిషాలకి మోహన్ వచ్చి మాతో కొంచెం కొంచెంసేపు మాట్లాడి బిల్డర్తో పని ఉంది త్వరగా వచ్చేస్తారని మళ్ళీ రాలేదు వి మిస్ఈ మోహన్ Immessi tu! Scusa, Pavetra, vivi il bebé tu. Prendi sono signore. Ma lì che lo stanno? Successivamente. స్పీచ్ లో అంతా అబద్ధం చెప్పింది సార్ అబద్ధమా ఏం అబద్ధం చెప్పింది ఇంతకీ మీరు ఎవరు డిసౌజా సెయింట్ అండ్ స్కూల్ ప్రిన్సిపల్ని మోహన్ గారి ఎదురింట్లోనే ఉంటాను ఓకే చెప్పండి ఆ రోజు నేను పోస్ట్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే లో నాతో పాటు ఒకతను వచ్చాడు నాతో పాటు వచ్చిన అతను మోహన్ గారి ఇంట్లోకి వెళ్ళడం నేను చూశాను పది నిమిషాల తర్వాత మోహన్ గారు ఏవో గిఫ్ట్స్ తీసుకొని లోపలికి వెళ్ళడం నేను చూశాను అందరికన్నా లాస్ట్ లో ఆ కళ్ళు లేని అబ్బాయి అదే ఆ పియానో ప్లేయర్ ఉన్నాడే అతను వెళ్ళడం చూశాను ముందు పియానో ప్లేయర్ వచ్చాడు ఆ తర్వాతే మోహన్ గారు ఇంట్లోకి వచ్చారు నో నేను చెప్తున్నాను కదా నాకు బాగా గుర్తు ఎలా ఉంటాడు అతను పొడుగ్గా బలంగా చిన్న గడ్డంతో బాడీ బిల్డర్ లా ఉన్నాడు అతన్ని మళ్ళీ చూస్తే గుర్తుపట్టే సిమ్రాన్ని పాట అంటే మా చాలా ఇష్టం నాకు నేర్పిస్తారా తప్పకుండా బైదవే మా ఎన్జిఓ సిటీలో బెస్ట్ హాస్పిటల్స్ తో కనెక్ట్ అయ్యింది మీరు ఒకసారి చెక్ చేయించుకుంటే మళ్ళీ చూపొచ్చే ఛాన్స్ ఉండొచ్చేమో కదా పర్లేదండి ఇప్పుడు అంత ఇంపార్టెంట్ ఏం కాదు ఇంకొకరా ఆ రోజు మా హస్బెండ్ తప్ప ఇంకెవరూ రాలేదే మరి ఆ పెద్ద ఆవిడ అలా చెప్పింది ఏంటండి బహుశా లాస్ట్ వీక్ గురించి చెప్పు ఉండొచ్చేమో లాస్ట్ వీక్ పిజ్జా డెలివరీ బాయ్ వచ్చాడు దాని తర్వాత మోహన్ వచ్చాడు మిస్సెస్ డిసూజాకి వాయిస్ కదా అందుకే కన్ఫ్యూజ్ అయి ఉంటుంది మీరు ఆవిడ గురించి పెద్ద పట్టించుకోకండి మోహన్ గారి మర్డర్ కేసు గురించి రోజు పోలీస్ స్టేషన్ స్టేషన్స్ వస్తున్నాయి సార్ నిన్నైతే ఒకడు మీరే మర్డర్ చేసి బాడీని తీసుకెళ్లి బిజ్ దగ్గర సార్ మేడం మా ఆయన అంటే అందరికీ ఎక్కడ ప్రమోషన్ వచ్చేస్తుందేమోనని చచ్చిపోతున్నారు అందరు అవును ఆ కేసుకి సంబంధించి మొన్న మొన్నెవరినో పట్టుకున్నారంట కదా న్యూస్ పేపర్లో చదివాను ఆ పట్టుకున్నావులే అసలు ఏం చెప్పట్లేదు సార్ ఎలాగైనా సరే వాడితో నిజంగా ఎక్కిస్తారు సార్ చూడు బాబీ ఇందులో నేను ఇంటర్ఫియర్ అవుతున్నాను అని అనుకోకపోతే ఒక విషయం చెప్పన మీరు ఆ సిమ్రన్ గురించి కూడా ఆలోచించాలి ఆవిడ అసలు ముసలో మోహన్ ని పెళ్ళెందుకు చేసుకున్నట్టు ఏజ్ డిఫరెన్స్ ఒక పది పదిహేను ఏళ్ళు ఉంటుందా పైగా లవ్ మ్యారేజ్ డబ్బు కోసం మేడం అది ఉండొచ్చు కానీ మిగతా అవసరాల పరిస్థితి ఏంటా అని లైక్ యునో ఖచ్చితంగా ఆవిడకి లవర్ ఉండే ఉంటాడు మీరు చెప్తుంటే నాకు కూడా ఏదో అనుమానంగా ఉంది మేడం సేమ్ ఇదే మేటర్ స్కూల్ ప్రిన్సిపల్ డిసోజా గారు కూడా చెప్పారు డిసోజా ఎవరు

బాబీ ఏంటి రోజు ప్రోటీన్ కోసం పదహారు గుడ్లు తింటారు ఆయన అవే ఆయన ఎనర్జీకి సీక్రెట్ అరుణ్ ఓకే నాట్ ఓకే అరుణ్ మొన్నేమో చెప్ప పెట్టుకున్నా వెళ్ళిపోయావు రెండు రోజుల నుంచి మన ఇద్దరి మధ్య అసలు పరిచయం లేనట్టు స్ట్రేంజ్ గా బిహేవ్ చేస్తున్నావు ఏం జరుగుతుంది అరుణ్ నువ్వు అనుకుంటున్నట్టు ఏం లేదు సోఫీ మోహన్ గారి కూతురికి పియానో నేర్పించడానికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను వచ్చాక కలుద్దామా సరే కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అరుణ్ ఆ రోజు నైట్ మన ఇద్దరి మీద జరిగింది నీ మీద సింపతి ఉందో లేక క్యాజువల్ గానో జరిగింది కాదు నీకు అర్థమవుతుందా సరే నీ పనయ్యాక ఫోన్ చేయి ఓకే పవిత్ర హెడేక్ గా ఉంది కొంచెం మెడికల్ షాప్ వెళ్ళి పెయిన్ బామ్ తీసుకొస్తావా సరే అండి థ్యాంక్ యూ బాగా తలనొప్పిగా ఉంది మీ దగ్గర ఏదైనా మెడిసిన్ ఉందా తీసుకొస్తాను సిమరన్